పవన్ కల్యాణ్ గారి పొలిటికల్ జర్నీ చూస్తున్నప్పుడు what you felt as an actor?
Real లైఫ్లోనూ politics different అని మాత్రం అర్థమవుతుంది క్లారిటీగా. బయట ఉండే ఫాలోయింగ్ వేరుంటుంది, పాలిటిక్స్లో ఉండే రియాలిటీ వేరుంటుంది. సో అక్కడ జనాన్ని సొంతం చేసుకోవడం టైం పడుతుంది అని అర్థమైంది అంతే.
అంతేనా? ఓకే.
సినిమా వేరు, రాజకీయం వేరు.
ఓకే, మీకు ఇన్స్పిరేషన్ ఎవరు కమింగ్ మూవీస్?
చిరంజీవి గారండి, ఎనీ డే చిరంజీవి గారు.
చిరంజీవి గారు. ఓకే,
ఆయన చూస్తూ పెరిగాం, ఆయన సినిమాలు చూస్తూ పెరిగాం. So it's like motivation and inspiration అనమాట.
ఇన్స్పిరేషన్.
ఇప్పుడు ఇండస్ట్రీలోకి వచ్చి పలానా వారిలా అవ్వాలి అని అంటే కనుక నాకు చాలా మంచి ఇష్టమైన క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు, రావు రమేష్ గారు, ప్రకాష్ రాజ్ గారు. సో వీళ్ళలాగా అవ్వాలన్నది గోల్ అనమాట.